Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మగ జాతికి షాకింగ్ సలహా ఇచ్చింది బాలీవుడ్ బ్యూటీ. ఇంతటికీ ఏంటి ఆ సలహా, ఆ బాలీవుడ్ బ్యూటీ ఎవరనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే పక్కన ఫోటోలో priyanka chopra ఉన్నారు కదా. priyanka chopra ఇప్పుడు ఆ సలహాతో నిజంగా మగజాతికి ఇది ఒక షాకింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఎంతో మంచి సక్సెస్ని అందుకున్న వారిలో నటి priyanka chopra కూడా ఒకరని మనం చెప్పుకోవచ్చు. ఇలా బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలుగుతున్నటువంటి ఆమె ప్రస్తుతం హాలీవుడ్ సినిమాలో కూడా నటిస్తూ చాలా బిజీగా ఉన్నారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే American pop singer Nick Jonas పెళ్లి చేసుకున్న ఈమె ప్రస్తుతం లాస్ ఏంజల్స్లో స్థిరపడ్డారు. ప్రస్తుతం హాలీవుడ్ సినిమాల్లో ఎంతో బిజీగా ఉన్నటువంటి priyanka chopra ప్రస్తుతం రాజమౌళి సినిమా పనుల్లో కూడా బిజీగా ఉన్నారు. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటిస్తున్నటువంటి అంటే ఎస్ఎస్ఎంబి అక్కడ 29వ సినిమా, అంటే మహేష్ బాబు గారు 29వ సినిమాగా ఉన్నటువంటి ఈ సినిమా పైన ఈ ఎంపిక విషయంలో కూడా మనందరికీ తెలిసిందే. ఈ సినిమా కూడా వస్తుందని త్వరలో షూటింగ్ అవన్నీ కూడా జరగబోతున్నాయి కాబట్టి. అయితే ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులు ఎంతో బిజీగా ఉన్నారు. అంటే షూటింగ్ ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి బిజీగా ఉన్నారు. ఇక priyanka chopra విషయానికి వస్తే ఏ విషయమైనా సరే నిర్మోహమాటంగా మాట్లాడేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి అని కూడా చెప్పచ్చు, ఒక మహిళను కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగా తాజాగా ఒక మగ జాతికి priyanka chopra ఒక సలహా ఇచ్చింది. దీంతో ఆమె సలహా పైన తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా వస్తున్నాయి. మరి కొంతమంది మాత్రం ఈమె మాటలతో ఏకీభవిస్తున్నారు. ఇలా ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆమె ఈమె మాట్లాడినటువంటి మాటలు మగవారు ఎప్పుడు కూడా ఇక్కడ కొంతమందికి చాలామందికి ఇది షాక్కు గురి చేసేటువంటి అంశం అయినప్పుడు కూడా మనసులో కొంత ఆ రకమైనటువంటి భావన కూడా ఉంటుంది. అయితే ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు, మగవారు ఎప్పుడు కూడా కన్యత్వాన్ని కలిగి ఉన్నటువంటి అమ్మాయిలు భార్యలుగా రావాలని కోరుకోవద్దంటూ కూడా సలహా ఇచ్చేశారు. అంటే వర్జిన్గా ఉన్నటువంటి మహిళలు కావాలి అని మీరు అటువంటి ఆలోచన పెట్టుకోకండి, అసలు ఉండరన్న దీంతోనే ఆమె సలహా ఇచ్చారు. అంటే ఇప్పుడు ఎవరు కూడా వర్జిన్గా ఉండరు అనే ఒక విధానాన్ని ఆమె చెప్పుకొచ్చారని. అదే భర్తలందరూ తమ భార్య కన్య కావాలని కూడా కోరుకోకూడదనేసి కూడా మంచి గుణం ఉన్న అమ్మాయి కావాలని కోరుకోవాలని ఆమె తెలియచేసింది. అంటే ఇక్కడ మనం ఆ మాట మాట్లాడగానే ఇండైరెక్ట్గా చాలామంది ఏంటంటే మొదటి పాయింట్ చెప్పగానే అందరూ కూడా వర్జిన్గా ఉండాలని కోరుకోకండి అని చెప్పగానే అంటే అమ్మాయిలు ఎవరు కూడా వర్జిన్ కాదా, ఆ రకంగా కామెంట్ చేసింది ఏంటి ఈమె అని చాలామంది కనిపిస్తూ ఉంటుంది.
కానీ మీరు నిజంగా కన్యత్వం కావాలని కోరుకోవడం కాదు, మంచి గుణం ఉన్న అమ్మాయి కావాలని కోరుకోవాలని కూడా ఆమె తెలియచేశారు. అంటే కన్యత్వం అనేది ఒక రాత్రితో పోతుంది, మంచి గుణం జీవితాంతం ఉంటుందని ఆమె యొక్క ఉద్దేశం. ఆ రకంగానే చెప్పుకొచ్చారు. అయితే దీంతో అబ్బాయిలందరూ కూడా వర్తింపజేయాలని కూడా కొందరు అంటున్నారు. మరి కొందరు కూడా అంటే ఇది అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా ఇది వర్తింపజేయాలి, కన్యత్వం అనేది కూడా అబ్బాయిలకు కూడా ఉండాలి, వర్జినిటీ అనేది కూడా అబ్బాయిలకు కూడా ఉండాలి, ఇది వాళ్ళకు కూడా వర్తింపజేయాలని కూడా విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఆమె వ్యాఖ్యల పైన ఇక్కడ భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. నిజంగా ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు అంటే కన్యత్వం ఉండాలా, వర్జినిటీ ఉండాలా లేదా, లేదా మంచి గుణం అంటే మంచితనం ఉండాలా లేదా అనే దానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు? ఆమె వ్యాఖ్యల్లో ఈ రెండింటిలో ఏది ఉండాలి, రెండు ఉండాలా అని ఈజీగా కామెంట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆమె వ్యాఖ్యల పైన కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.